హ్మ్.
అధికారులు జీవితకాలం ఇబ్బంది పడతారు. చివరికి వాళ్ళ పింఛన్లు గించన్లు కూడా ఆగిపోతున్నాయి.
అవును. హ్మ్.
అందుకని వాళ్ళు భయపడుతున్నారు.
హ్మ్.
భయపడుతున్నటువంటి వాళ్ళ ప్లేస్లోకి వెళ్ళాలనుకునే అధికారి ఏం చేస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
ఈ ఆ ప్రయోజనం ఆశించే రాజకీయ నాయకుడికి, అధికార పక్ష నాయకులకి, ఆనాడు వైసీపీ మనిషి అన్న మీకెందుకు చేస్తాడే అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నా పోస్టింగ్ ఏంటి నాన్న, నెల రోజులు చేసి చూపెడతానంటాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇట్లాగా వీళ్ళని రెచ్చగొట్టి వాడుకుంటున్నారు.
హ్మ్.
వీళ్ళు అనుకుంటున్నారు ఉద్యోగులు వాళ్ళని వాడుకుంటున్నాం అనుకుంటున్నారు, వాళ్ళు వీళ్ళని వాడుకుంటున్నారు.
హ్మ్.
ఎవడు పని చేసేవాడు ఉంటే ఆడికి కావాలి, అంతే కదా, తన తన పని చేసేవాడు కావాలి.
అంతే కదా! అవును. హ్మ్.
ఇప్పుడు అది నడుస్తున్నది. ఇక్కడ సమస్యల్లో ఏంటంటే పోలీసుల్ని భయపెట్టేసి, రెవెన్యూ వాళ్ళని భయపెట్టేసి, మున్సిపాలిటీ వాళ్ళని భయపెట్టేసి, ఆ సచివాలయం వాళ్ళని భయపెట్టేసి, అందరినీ భయపెట్టేస్తే భయం అనేటటువంటిది తాత్కాలికం, ఒక స్టేజ్ వరకు అనుభవిస్తారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అవమానించబడి, అసహించుకోబడి, అవహేళనకు గురైతే ఎన్ని రోజులు భరిస్తారు?
హ్మ్. అదే కదా!
ఇంట్లో మొగుడు బా తిడితేనే తట్టుకోలేక భార్య గృహహింస కేసులు పెడుతున్న రోజులు, అట్లాంటిది ప్రభుత్వ ఉద్యోగులు ఎన్ని రోజులు తట్టుకుంటారు?
హ్మ్. పెట్టేతున్నారు. అవును. అవును.
రేపు పొద్దున ఏమవుతుంది?
అదే కదా! హ్మ్.
చాలా ప్రమాదకరమైన వైపుకి తీసుకెళ్తున్నాం మనం.
అదే కదా! అంటే బాబు గారు ఆలోచించట్లేదేమో ఇవన్నీ అంత లోతుగా.